West Bengal R G Kar medical కళాశాలలో జరిగిన రేప్ అండ్ మర్డర్ కేసు గురించి అందరికీ తెలిసిందే. Sanjay roy అనే వ్యక్తి సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటున్న ముప్పై ఒక్క ఏళ్ల గల ట్రైనీ డాక్టర్ని కిరాతకంగా రేప్ చేసి చంపేశాడు. ఈ కేసులో ఒక్కడే కాదని ఇంకా చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారని చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఈ సంఘటనలో ప్రిన్సిపాల్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని, ఇంకా అనేక పెద్ద తలకాయల పాత్ర కూడా ఉంది అని బయట వార్తలు వస్తున్నాయి. ట్రైనీ డాక్టర్ తల్లి కూడా తన కుమార్తె కేసులో నిందితుడు ఒకడు కాదని ఇంకా చాలా మంది ఉన్నారని ఆరోపిస్తున్నారు. అయితే ఆగస్ట్ నైన్త్న వెస్ట్ బెంగాల్లో జరిగిన ఈ సంఘటనపై చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ నెల ఇరవైన దీనిపై విచారణ జరపనున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ఉదయం పది గంటలకు టాప్ ప్రయారిటీ కింద ఈ అంశం విచారణకు రానున్నట్లు తెలుస్తుంది. Chief justice of India D Y Chandrachud సారథ్యంలో justice J B Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఈ కేసును విచారించనున్నట్లు తెలుస్తుంది. ఏకంగా అత్యున్నత ధర్మాసనం సుమోటోగా స్వీకరించడంతో ఈ ఘటన మరో మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. సుమోటో అంటే న్యాయస్థానం తానంతట తానే ప్రజా సమూహాలకు సంబంధించిన లేదా ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలపై చర్చించి ఒక ఆర్డర్ లేదా కొన్ని పద్ధతులు ప్రభుత్వానికి లేదా పబ్లిక్కి తెలియజేయడం. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.